బనగానపల్లె పట్టణం కొండపేటలో కొలువుతీరిన ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించుకున్నారు. రాష్ట్ర రోడ్ల మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినం సందర్భంగా కూటమి సర్కార్ రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహిస్తూ ఉండడంతో అమ్మవారి దేవాలయానికి విచ్చేశారు మంత్రి దంపతులు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు మంత్రి దంపతులు. కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాలకు సమ ప్రాధాన్యత లభిస్తుందని తెలిపారు.
ఈరోజు 164 సీట్లు వచ్చాయి అంటే అన్ని వర్గాల ప్రజలు కూటమిలో ఈరోజు వచ్చినటువంటి భాగస్వాములు మీరు అందరూ కూడా అయినారు కాబట్టి సంతోషంగా ఉంది. ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని ఈరోజు ప్రభుత్వం ఈరోజు సాక్షాత్ కుటుంబ సభ్యులు కూడా అక్కడ పెనుగొండకు వెళ్ళి వారు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క అమ్మవారి ఆశీర్వాదంతో మన కుటుంబాలు, మన అందరి కుటుంబాలు, మీరు, మన వ్యాపారాలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని రాబోయే భవిష్యత్తులో ఇంకా ప్రతి దసరా ఉత్సవాలలో రావడం లేదని ఈ రూపంలో అమ్మవారు పిలిచింది ఆవిడ. ఈ అమ్మవారు కూడా ఈ రోజు అమ్మవారి పేరు తెలుసుకొని, ఎందుకంటే నేను ఎన్ని చెప్పినా తన ఇష్టదేవతలు అక్కడికి కూడా వెళ్తూ ఉంటారు. అందులో కార్యక్రమం ఈ రోజు మీ అందరి దర్శన భాగ్యం కూడా తనకు కలిగింది. దానికి కూడా చాలా ఆనందం. ఇద్దరు కలిసి రావడం మా ఇద్దరికి ఆనందం కూడా మరొకసారి.